నార్కల్ జిల్లా కేంద్రంలోని శ్రీపురం రోడ్డున గల ఈద్గా వద్ద రంజాన్ పర్వదినం పురస్కరించుకొని ముస్లింలు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. కార్యక్రమానికి నార్కల్ జిల్లా mla కూచుకుల్ల రాజేశ్వరరెడ్డి పాల్గొని ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపి ఆలింగనం చేసుకోవడం జరిగింది. మరియు వివిధ పార్టీల నాయకులు పాల్గొని శుభాకాంక్షలు తెలుపుతూ ఆలింగనం చేయడం జరిగింది. సోమవారం నార్కల్ జిల్లా కేంద్రంలోని శ్రీపురం రోడ్డులో గల ఈద్గాలో ఆయన ఆధ్యాత్మిక ప్రసంగం చేశారు. ఈ సందర్భంగా షాకీర్ సిద్దికి మాట్లాడుతూ మహమ్మద్ ప్రవక్త ఆధారంగా దేవుడు ముస్లింలకు పవిత్ర రంజాన్ మాసాన్ని అందించారన్నారు. రంజాన్ మాసంలో ముస్లింలు నిష్ఠతో రోజా ఉండడమే కాకుండా తమ ఆస్తిలో ఉన్న దాని విలువ ఆధారంగా జాకత్ ద్వారా పేదలకు దానం చేయడం వంటి పనులు నిష్ఠతో చేయాలన్నారు. ఈద్గా వద్ద ముస్లింలకు స్థానిక mla డాక్టర్ కూచుకుల్ల రాజేశ్వరరెడ్డి రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఒకరిని ఒకరిని కలుస్తూ ఆలింగనం చేసుకుంటూ పండగ శుభాకాంక్షలు తెలిపారు. పలువురు ఫోటోలు దిగడానికి ఆసక్తి చూపుతూ ఎమ్మెల్యేతో సెల్ఫీలు దిగారు. అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు నాగం శశిధర్ రెడ్డి ఆధ్వర్యంలో ముస్లింలకు శుభాకాంక్షలు తెలిపారు. బహుజన బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకులు కొత్తపల్లి కుమార్ ఆధ్వర్యంలో పండగ శుభాకాంక్షలు తెలిపారు. డిఎస్పీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో పోలీసులు గట్టిగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.
से ईद की मुबारकबाद पेश करता हूँ, कबूल फरमाइए। ईद।
अल्लाह की रहमत का नुज़ूल होता है, दिल नर्म हो जाते हैं, दूरियां खत्म हो जाती हैं, रहमतें और बरकतें बढ़ जाती हैं। और जब बंदे शुक्र अदा करते हैं तो शुक्राने के बदौलत अल्लाह ताला बंदों को मजीद इनामात अता फरमाता है। लइन शकरतुम।